హాయ్ హలో బాగున్నారా? ఈరోజు నేను మిర్చి పకోడీ చేస్తున్నాను అనమాట. మిర్చి పకోడీ అంటే బజ్జీ పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వీటితోటి నేను పకోడీలాగా వేస్తున్నాను. ఎలా అంటే ఇట్లా మనం స్లైసెస్ లాగా సన్నగా తరిగేసుకొని, అంటే బజ్జీల్లాగా కొంచెం లావు లావుగా వేయకుండా క్రిస్పీగా పకోడీ టేస్ట్ అంటే చాలా కరకరలాడుతూ ఉంటాయి కదా, అలా వేసుకుందామని వేస్తున్నాను అన్నమాట. ఇట్లా కట్ చేసుకున్నాను. అలా షేప్లో మన ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఉల్లిపాయ పకోడీ వేసినట్టు మిర్చి పకోడీ కారకారంగా ఉంటుంది అనుకుంటున్నారా? లేదండి, నార్మల్గానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఒక ఐదు కానీ ఆరు కానీ అలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత శనగపిండి ఒక కప్పు, కొంచెం బియ్యపిండి, ఎందుకంటే ఇది పకోడీ కాబట్టి బియ్యపిండి కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను అన్నమాట. ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. యాక్చువల్గా కట్మిర్చి అంటారు అనుకో అంటారు కదా అట్లాగా, కానీ నేను పిండి ఎక్కువ వేయకుండా పకోడీలాగా వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా కొంచెమే మిర్చి ఉన్నాయి అందరూ తినాలి అనుకున్నప్పుడు ఇట్లా చేయొచ్చు. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను అనమాట. అంత మాత్రమే ఉంది, అందుకని అది వేసేస్తున్నాను. ఒక ఫైవ్ సిక్స్ మిర్చిని అలా కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా. ఆ తర్వాత కొంచెం బియ్య పిండి వేస్తున్నాను. ఒక కప్పు అనుకోండి, హాఫ్ పైన వేసుకోవచ్చు, ఎందుకంటే మనకు క్రిస్పీగా రావాలి కాబట్టి. నేను కొలత చూపించట్లేదు, నాకు తెలుసు కాబట్టి అలా వేసేసాను. మీరు ఒక కప్పు పిండికి హాఫ్ కప్పు బియ్య పిండి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇది పకోడీ, అందులో మిర్చి పకోడీ కాబట్టి నేను వాము వేస్తున్నాను. నార్మల్గా అయితే జీలకర్ర సోంపు అవి వేసుకోవచ్చు. మనం మిర్చితో వేసుకుంటున్నాం కాబట్టి వాము వేసుకుంటేనే ఆ టేస్టే ఆ మిర్చికి మంచి టే స్మెల్ టేస్ట్ బాగుంటుందన్నమాట. మిర్చితోటి వాము కూడా వేగిన తర్వాత ఒక మంచి స్మెల్ అనేది ఆ రెండింటి కాంబినేషన్ బాగుంటుంది. ఉప్పు జీలక ఉప్పు వాము వేసేసి మంచిగా మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని మంచిగా, అంటే లూజ్గా ఉండకూడదు అనమాట. మనం పకోడీకి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ పోసేయకుండా తగినన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటాయి. సాంబారు, రసము ఇట్లా చేసుకున్నప్పుడు, లేకపోతే బిస్మిల్లాబాత్ అట్లాంటివి చేసుకున్నప్పుడు, సాంబార్ రైసు, బిస్మిల్లాబాత్ ఇట్లా చేసుకున్నప్పుడు, పెరుగన్నం అట్లా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటాయి అన్నమాట. క్రిస్పీగా తినడానికి మనం అప్పడం, వడియాలు, బూందీ ఇట్లా పక్కన ఉంచుకుంటాం కదా సాంబార్ రైస్ లాంటివి చేసుకున్నప్పుడు, అట్లాంటప్పుడు ఇట్లా కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మనకు ఒక్క ఐటెం తిన్నప్పుడు చూసారా, అలా మిక్స్ చేసుకోవాలి. మరీ లూజ్గా చేసేయకూడదు, మరీ పిండి ఎక్కువగా ఉంచి కలుపుకోకూడదు అన్నమాట. అలా కలిపాను. ఇప్పుడు నూనె వేడి చేసుకున్నాను. నూనె వేడెక్కిన తర్వాత అలా ఒక్కొక్క మిర్చి పడేటట్టు ఇట్లా వేసేసుకుంటూ రావాలన్నమాట. అంటే మనం మిర్చి కట్ చేసాం కదా, ఆ సైడ్ మటుకు పిండి బాగా అప్లై అయ్యేటట్టు చూసుకుంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. కట్ చేసిన దగ్గర మటుకు మంచిగా పిండి బాగా తడిసేటట్టు వేస్తున్నాను. అస్సలు కారం అనిపించలేదు, మంచిగా టేస్టీగా ఈజీగా కూడా చేసేసుకున్నాం అన్నమాట. చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. పిండి కలపడం అంటే ఓన్లీ పచ్చిమిర్చి అలా కట్ చేసుకోవడం, వేసేసుకుంటున్నాం. చాలా తొందరగా కూడా వేగిపోతున్నాయి. నేను కారం వేయలేదు, ఉప్పు వాము మట్టుకే వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం పచ్చిమిర్చి కారంగానే ఉంటాయి కాబట్టి నేను గింజలు తీయడము అట్లాంటివి ఏమీ చేయను అనమాట. డైరెక్ట్గా కట్ చేసేసి మిర్చి వేసేసాను. చూసారా ఎలా వేగుతున్నాయో. మనకు ఏ కలర్ కావాలో, మరీ రెడ్డిష్ గాను ఎల్లోయిష్ గాను ఎట్లా కావాలో అలా కాల్చుకొని పక్కకు తీసేసి సర్వ్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారా, మిర్చి ఒకవైపు నార్మల్గా కనిపిస్తున్నాయి, మనం కట్ చేసిన వైపు మటుకు పిండి బాగా అప్లై చేశాను అన్నమాట. మిర్చి వాము వేగుతున్న స్మెల్ చాలా బాగుంటుంది. వీరింట్లో మిర్చీలు చేసుకుంటున్నారు, మిర్చి బజ్జీలు అని అందరికీ తెలిసిపోతుంది అనమాట. అంత మంచి స్మెల్ వస్తుంది వేగేటప్పుడు. తింటే కూడా అంతే టేస్ట్గా ఉంటుందన్నమాట. మళ్ళీ మనం దీంట్లో సోడా ఉప్పు కూడా వేయలేదు, ఎందుకంటే బజ్జీలు అయితే సోడా ఉప్పు వేసుకోవాలి, పకోడీకి అక్కర్లేదన్నమాట. చూసారా ఎంత మంచిగా వేగిపోయాయో. పక్కకు తీసేస్తున్నాను. ఇంకొకసారి వస్తాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. సాస్తో కానీ అల్లం పచ్చడితో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఇంకా ఎక్కువ కాలిస్తే మరీ రెడ్డిష్గా అయిపోతుంది. మనం బియ్యపిండి కూడా వేసాం కదా ఎక్కువగా, అందుకని ఈ కలర్ వచ్చాయన్నమాట. అచ్చం శనగపిండితో కాదు కాబట్టి ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్పు దాకా బియ్యపిండి వేసాను కాబట్టి కలర్ అయితే కొంచెం మనకు ఎల్లోయిష్గానే వచ్చాయి. మరీ డార్క్గా కాల్చలేదు, బాగా వేగిపోయింది. మిర్చి వేగినట్టు మనకు తెలిసిపోతుంది కదా, ఒక సైడు మిర్చి ఉన్నప్పుడు ఖాళీగా కనిపించినప్పుడు అక్కడ బాగా వేగిపోతున్న అట్టు తెలిసినప్పుడు మనం తీసేసుకోవడమే. ఇంకొకసారి కూడా వేసేస్తున్నాను. చిన్న బాణలే కానీ ఇవి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి మనకు అన్నీ పట్టేసాయి అన్నమాట. ఒక్క రెండు ట్రిప్పుల్లో మొత్తం అయిపోయాయి. చారుతోటి చారు అన్నం, రసం అన్నం తినేటప్పుడు, సాంబార్ రైస్ తినేటప్పుడు, ఇట్లా పెరుగన్నం తినేటప్పుడు, అంటే ఓన్లీ మనం ఒకే ఐటెం చేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇట్లాంటి డిష్ కానీ చేసుకున్నామంటే, అంటే ఇప్పుడు మిర్చి అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువ. ఇది ఏంటంటే ఒక నాలుగైదు మిర్చీలు ఉన్నా కూడా కట్ చేసేసి వేసేసుకుంటే తలా కొంచెం వచ్చేస్తాయి అన్నమాట. నలుగురు ఉంటే నలుగురికి కొంచెం కొంచెం వేసేసుకుంటే బాగుంటుంది కదా. నంచుకుంటూ మనం ఎంజాయ్ చేయొచ్చు. అప్పడాలు వడియాలు మాత్రమే కాదు, ఇట్లాంటివి కూడా నంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, రిచ్గా కూడా ఉంటుందన్నమాట. మన లంచ్ అనేది రిచ్గా అంటే మిర్చి పకోడీ చేసుకొని ఒక సాంబార్ రైస్ చేసుకున్నాము అంటే ఎంత రిచ్గా ఉంటుందో కదా. తినే ఫుడ్ మనకు ఇంపుగా కనిపించాలి, మనకు తినాలి అనిపించాలన్నమాట. చూసారా, మంచిగా మిర్చి పకోడీ రెడీ అయిపోయింది. నాకైతే తినాలనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో, మీ ఇంట్లో మిర్చి ఉంటే మీ ఫ్రిడ్జ్లో ఓపెన్ చేసి చూడండి. మిర్చి ఉంటే కట్ చేసి ఇలా ముక్కలు ముక్కలు చేసేసుకొని ఇట్లా పకోడీ వేసేసుకోండి. ఈజీగా టేస్టీగా తినేయడానికి ట్రై చేయండి. చూసారా, ఒకవైపు మిర్చి ఎంత వేగినట్టు కనిపిస్తుందో, అట్లా వేగితేనే ఇది క్రిస్పీగా బాగుంటుందన్నమాట. ఓకే అండి, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.